ఈరోజు దేవుని మాట పరమగీతము 6వ అధ్యాయం 1వ వచనము. స్త్రీలలో అధిక సుందరి వగుదానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడు ఏ దిక్కునకు తిరిగెను? మనం పోయి అతని వెతుకుతాము రమ్ము. ఇది పరమగీతములు, సొలొమోను రచించిన పరమగీతములు. ఇది దేని గురించి ఆయన రచించాడు అంటే, దేవుని యొక్క ఆత్మను పొందుకొని సంఘం గురించి ఆయన వర్ణించడం జరిగింది. సంఘమునకు ఎవరు శిరస్సు? ఆయనే. ఎవరు ఆయన? ప్రభువైన యేసుక్రీస్తు. ఈ యొక్క సంఘమును గురించి వర్ణించడం జరుగుతుంది. స్త్రీలలో సంఘములన్నిటికన్నా అధిక సుందరి వగుదానా అని సంఘాన్ని వర్ణించడం జరుగుతుంది. నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? మరి అంత సుందరి అయిన ఆ సంఘంలోని దేవుని ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? నీ ప్రియుడు ఎవరా ప్రియుడు? మన యేసుక్రీస్తు ప్రభు మన ప్రియుడే ఉన్నాడు. సంఘానికి శిరస్సు ఆయన, మనం అవయవాలం. మన ప్రియుడు మన యేసుక్రీస్తు ప్రభు, దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడు. మరి ఇంత స్త్రీలలో అధిక సుందర వగుదానా అని పిలువబడుతున్న సంఘం గూర్చి ఇక్కడ మరి అంత ప్రేమ, అంత కృప చూపిన దేవుడు మరి అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు? మరి సంఘంలో ఏ పరిస్థితి లోపంగా ఉంది? నీ ప్రియుడు ఎక్కడికి పోయాను? మరి ఆ ప్రియుడు సంఘంలో ఉంటేనే కదా నిన్ను ఆలయంగా చేసుకున్నాడు. మరి నీ ప్రియుడు ఎక్కడికి పోయాను? మరి ఆ ప్రియునికి నువ్వు స్థలం ఇవ్వకపోతే ఆయన వేరొక స్థలానికి వెళ్ళిపోతాడు. స్థలం ఇచ్చే స్థలానికి వెళ్ళిపోతాడు. ఎంతోమంది ఆయన ఆహ్వానిస్తూ ఉంటారు. నేనే దేవుణ్ణి నమ్ముకున్నాను, నేనే ప్రార్థన చేస్తున్నాను, నేనే దేవుళ్ళో ఉన్నాను అనుకోవడం పొరపాటు. మనకన్నా ఎంతోమంది అధికంగా దేవునిలో గడుపుతూ దేవుని ప్రేమించేవారు అనేక మంది ఉన్నారు. మరి నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు ప్రేమించకపోతే ఆయన నీ దగ్గర ఉంటాడా? నీ హృదయంలో ఉంటాడా? ఉండడు. ఆయన వేరొక చోటుకు వెళ్ళిపోతాడు. నీ కోసం వేచి వేచి చూసి చూసి ఆయన విసిగి వేసారి ప్రక్కకు వెళ్ళిపోతాడు. అతడు ఏ దిక్కునకు తిరిగెను? అతడు ఎటువైపు తిరిగాడు? మరి నీ వైపు తిరగాలంటే మరలా నువ్వేం చేయాలి? ఆయన ఆహ్వానించాలి, ఆయనతో స్నేహం చేయాలి. మరలా ఆ ప్రియుని నువ్వు చేర్చుకునే దానువుగా, చేర్చుకునే వాడవుగా ఉండాలి. నువ్వైనా నేనైనా సరే. మనం పోయి అతన్ని వెతుకుదాం రమ్ము. మనము పోయి వెతకగలమా? ఎక్కడికి పోయి వెతకాలి? దేవుని యొక్క సంఘంలో దేవుని యొక్క పాదాల చెంత చేరి ప్రార్థిస్తే ఆయన మరలా మన దగ్గరకు వస్తాడు. మన దిక్కుకు మనం ఉన్న దిక్కు వైపు ఆయన నేత్రాలు ఉంటాయి. ఆ నేత్రాలు ఎప్పుడైతే మన వైపు ఉంటాయో మనకు రక్షణ, ఆనందము, సంతోషం. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు ప్రభా నాయన నన్ను మమ్ములను ప్రభా నివాస స్థలంగా చేసుకున్నావయ్యా తండ్రి. నీకు స్థలము ఇవ్వని కారణంగా నువ్వు వేరొక స్థలానికి వెళ్ళావయ్యా తండ్రి. మరలా ప్రభా నిన్ను ఆహ్వానిస్తున్నావు తండ్రి. ఏ యొక్క తండ్రి నాయన పాపం వలన శాపం వలన నిన్ను దూరం చేసుకున్న పరిస్థితులను దయతో క్షమించి కృపగల దేవా మరలా మా వైపునకు నువ్వు తిరిగితే ప్రభా మాకు మేలు క్షేమయ్యా తండ్రి. తెలిసి తెలియక ప్రభా నాయన మాటల్లో దేనిలో ప్రభా నిన్ను దూరం చేసుకున్నామో దయతో క్షమించయ్యా. మరలా మా వైపుకు రండయ్యా. మా ప్రార్థన ఆలకించి మా సహాయం చేయమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.